ఏమండి, మనలో ఎలాంటి వాళ్ళు? ఆ రాయలసీమ రోషాలను చూస్తుంటే ఆగర్భ శత్రుత్వం. ఇడి పిల్లాడిగా ఉంటాడు, బొడ్డు కొట్టలేదు, అప్పుడు వీడి చేతిలో ఒక బాంబు, కత్తి. దేనికి రా ఈ ద్వేషం? శత్రుత్వాలు నూరిపోస్తున్నారా? ఆగర్భ శత్రుత్వాన్ని, కుటుంబాల మధ్య వైరాలను ఈ రోజు నెలకొల్పుతుందండి సమాజంలో. తప్పు చేస్తుంది ఈ సమాజం. అర్థం కాలేదు క్రీస్తు నూతన సృష్టి. చేతులకు కత్తులు ఇవ్వడం కాదయ్యా, మార్చడం అంటే సమాజాన్ని. మనుషుడు కొన్ని ఆయుధాలను తీసేసి సమాజాన్ని గెలిచిన యేసును చూడు. ఏముంది ఆయన చేతిలో? ఏ ఆయుధం ఉంది? ఏ ఆయుధం? ఆయుధం పట్టని దేవుడు అంటే ఈ ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే He is one and only Jesus Christ, none other than epoch maker. శకపురుషుడు ఆయనే. కత్తి పట్టుకున్నాడా? కర్ర పట్టుకున్నాడా? దేన్ని పట్టి ఈరోజు కోట్ల మంది గుండెలను గెలుచుకున్నాడు చెప్పండి? ప్రేమనే ఆయుధంతో గెలిచాడు ఈ ప్రపంచాన్ని. Only with love, very powerful weapon in the world. ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైన తీవ్రమైన ఆయుధం అంటూ ఏదైనా ఉందంటే అది ప్రేమనే ఆయుధం అండి.